రాష్ట్ర అధికార ప్రతినిధి గారు, మరొకరు Paila Krishna Reddy గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. కృష్ణారెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేది రెండు రాష్ట్రాల లోపల చర్చనీయంగా మారిందండి. ఎందుకంటే తన చెల్లెళ్ళ ఫోన్ ట్యాపింగే అన్నలు చేశారనే ఉత్కంఠ మాత్రం రేగుతుంది. అంటే సామాన్యమైన నాయకులదో లేకుంటే కార్యకర్తలదో లేకుంటే అధికారులదో లేకుంటే ఇంకెవరిదో ఎవరిదో లేకుండా సొంత చెల్లెల ఫోన్లే ట్యాపింగ్ చేశారు నాయకులు అనే నేపంతో ఇప్పటి వరకు చాలా అంటే ఉత్కంఠగా మారింది. మొత్తం మీద పెన్ డ్రైవ్లు, కానీ వేలాది పెన్ డ్రైవ్ల లోపల వారిని స్టోరేజ్ చేసి రికార్డ్ చేశారు. ఆ పెన్ డ్రైవ్లు ఏమై ఉంటాయి? మొత్తం మీద ఇప్పుడు సిట్ అధికారుల దగ్గర మాత్రం అంత సమాచారం ఉంది. ఒక్కొక్కరి దగ్గర నుంచి కూడా వాంగ్మూలాలు సేకరిస్తున్నారు. ఈ నేపథ్యంలో సొంత చెల్లెల ఫోన్ ట్యాపింగ్ చేయడానికి ఈ ఉత్కంఠలకు ఎలా అనిపిస్తుంది?
సార్, ముందుగా మీకు స్వతంత్ర టీవీ వీక్షకులకు, అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న పెద్దలకు, వివిధ పార్టీ నాయకులకు అందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఫోన్ టాపింగ్ అనేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి మొదలుపెట్టింది, కానీ దాంట్లో స్పష్టత రావట్లేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల ఫోన్ కానీ ట్యాప్ అయిందన్న విషయం ఎప్పుడైతే విలేకరులు అడిగినప్పుడు ఆయన తడబడిన విషయం కానీ, ఆయన ఇచ్చిన సమాధానం కానీ, దానితోటి ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది, తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది సుస్పష్టంగా తెలిసిపోయింది. ఇక్కడ ట్యాప్ చేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు ఎవరన్నా ఆంధ్ర వాళ్ళు ఇక్కడ ఎవరన్నా టీడీపీ తరపున తెలంగాణలో పనిచేస్తున్న వాళ్ళవి కూడా ట్యాప్ చేసి అక్కడికి పంపించేసి జగన్మోహన్ రెడ్డి ద్వారా కొన్ని రాజకీయ కక్షలు తీర్చుకున్నారనేది సుస్పష్టము. ఇవాళ ఇందాక కూడా గోనె ప్రకాశ్రావు గారు వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. ఇలా కేటీఆరే కాదు, ఒక సంతోష్ రావు గారు కూడా ఇద్దరు కలిసి, అది కేసీఆర్కు తెలిసి వీళ్ళిద్దరు ఫోన్ ట్యాపింగ్ చేశారు.
వెనక్కు రావద్దు, వినపడుతుంది.
కవిత గారిది చేశారు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలది చేశారు, తెలంగాణలో ఉన్నటువంటి వివిధ పార్టీల ముఖ్యమైన నాయకులందరిది ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది వాస్తవము. జరిగే ఆ ఫోన్ ట్యాపింగ్ జరిగిన తర్వాత ఎవరిని ఎట్లా భయభ్రాంతులకు గురి చేశారు, ఎవరిని ఎంత ఇబ్బందులు పెట్టారు అనేది సుస్పష్టంగా ఉంది. కాబట్టి దాంట్లో మనము ఇప్పుడు ఇమ్మీడియట్లీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇంతగా లేట్ చేయడానికి కారణాలు ఏంటో అర్థం కావట్లేదు. మరి వీళ్ళ ఆధారాలు వాళ్ళ దగ్గరుండి వీళ్ళని వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తుందా, కేసులతోటి వీళ్ళు వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తుందా తెలియట్లేదు. సంవత్సరం పైన అయిపోతుంది ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము ప్రజలందరి మధ్యలోకి వచ్చేసి ఇప్పటి వరకు ఓన్లీ ఇన్వెస్టిగేషన్ అంటున్నారు, కానీ అది ఎంతవరకు వెళ్తుంది, ఏం జరుగుతుంది అనేది తెలియట్లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ మా నాయకత్వం కూడా, రాష్ట్ర నాయకత్వము పూర్తి స్థాయిలో టెక్నాలజీ పరంగా కానీ కొన్ని ఏం తీసుకోవాలన్నా దానికి సంబంధించిన అనుమతులు తీసుకోవాలన్నా కేంద్ర ప్రభుత్వం నుంచి ఉంటుంది.
ఎవరు
కాబట్టి ఇది వెంటనే సిబిఐకి ఇస్తే కనుక సత్వరంగా దోషులు బయటకు వస్తారు. ఎవరెవరి ఫోన్లు ట్యాబ్లే చేశారు, ఏమేం చేశారు, ఆ ఫోన్ ట్యాప్ చేసిన తర్వాత ఎవరిని ఎంత బ్లాక్మెయిలింగ్ చేశారు, ఎంత ఇబ్బందులు గురి చేశారు, ఆర్థిక లావాదేవీల మీద ఎలా జరిగింది, వ్యక్తిగతంగా ఎవరిని ఎంత టార్గెట్ చేశారు, దీంట్లో ప్రధాన ముద్దాయి ఎవరు, దా ఆ ముద్దాయి ఎవరు, ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఎవరెవరు లబ్ధి చేకూరారు, వాళ్ళందరికీ శిక్షలు పడే విధంగా ముందుకెళ్తుంది. కానీ ఏదో మనము టైంపాస్ చేసే విధంగా ఏదో కొంత పిలుస్తున్నామని చెప్పడము, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలన కరెక్టు లేదు. ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చి ఇరవై నెలలు గడిచిపోతున్న సుమారుగా ఈ రోజు వరకు హోంశాఖ మంత్రి లేడు, అసలు సమీక్షలే లేవు. తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేశారనో అంత నిర్వీర్యం చేస్తున్నారు. దీనికి ఒక అడ్మినిస్ట్రేషన్ లేదు, వాటికి సంబంధించిన డిస్కషన్ లేదు, రివ్యూ లేదు. ఎక్కడనన్నా అనుకోని సంఘటనలు జరిగితే ముఖ్యమంత్రి దగ్గరనే ఏడెనిమిది శాఖలు పెట్టుకొని పాలన చేస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ సమస్యలు ఎట్లా తీరాలి? ఇంత పెద్ద కేసు ఇది ఒక్కటే కాదు, ఫోన్ ట్యాపింగ్ కాళేశ్వరం ఉంది, పశువర్ధక శాఖలో జరిగిందన్నారు, టిఎస్పిసిఏసిలో జరిగిందన్నారు, గ్రూప్ వన్ గ్రూప్ టూలో జరిగింది, ఇంటర్మీడియట్ బోర్డులో అవకతవకలు జరిగినాయి అన్నారు, పేపర్ లీకేజీలో. ఇవన్నిటి మీద ఎన్నడూ దర్యాప్తులు జరుగుతుంది? హోం మంత్రి లేడు, అన్ని సకల జనుల శాఖ మంత్రి ఓన్లీ రేవంత్ రెడ్డి అయితే ఈ సమస్యకు పరిష్కారాలు దొరికేది లేదు. కాబట్టి ఎమ్మటే ముఖ్యమైన ఏదైతే కాళేశ్వరంది కానీ అలాగే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ విషయము చాలా సీరియస్ విషయం కాబట్టి, మాన ప్రాణ ధనంతో సంబంధించిన విషయం కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వాన్ని దర్యాప్తు సంస్థలతోటి దర్యాప్తు చేయాలని చెప్పేసి ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ పార్టీ కేంద్రాన్ని వాళ్ళ క్యాబినెట్ నోట్ ద్వారా అప్రోచ్ అయ్యి ఇమ్మీడియట్లీ ఈ పరిష్కారాలు తీసుకుంటేనే ఇదవుతుంది. కానీ లేదు అనుకుంటే ఎన్ని తప్పులు చేసినా ఏదో దర్యాప్తుల పేరుతోటి ఐదేండ్లు అయిపోతుంది, ఐదేండ్ల తర్వాత మళ్ళీ మేము వస్తాము, ఇంకోరు వస్తారో, అది ఎటు పోతుందో అనే విధంగా కాకుండా ఇంత పెద్ద నేరం చేసిన దోషులకు వెంటనే శిక్ష పడాలంటే కేంద్ర ప్రభుత్వానికి దర్యాప్తు చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఓ ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఎస్ డాక్టర్ శివకుమార్ గారు, శివకుమార్ గారు, శివకుమార్.
హలో.